మిరపలో పైముడత యాజమాన్యం. మన జిల్లాలో మిరప ప్రధానమైన వాణిజ్య పంట. మిరపలో పైముడత తామర పురుగులు ఆశించినందువలన వస్తుంది. ఈ తామర పురుగులు ఆకుల అడుగు భాగంలో గుంపులుగా చేరి రసాన్ని పీలుస్తాయి. దీనివలన ఆకులపై బొబ్బలు ఏర్పడి ఆకు అంచులు పైకి ముడుచుకుని పోతాయి. కావున దీనిని పైముడత అంటారు. తామర పురుగులు లేతకాండము, ఆకులు, పూమొగ్గలు మరియు లేతకాయలపై రసాన్ని పీలుస్తాయి. వీటి ఉధృతి అధికమైనప్పుడు మొక్కలు గిడుసబారి ఆకులు ఇటుక రంగులోకి మారి పెళుసుగా తయారవుతాయి. లేత మొగ్గలను ఆశించినప్పుడు మొగ్గలు రాలిపోతాయి. కాయలపై రసాన్ని పీల్చడం వలన కాయలపై గోధుమ రంగు చారలు ఏర్పడి గిడసబారిపోతాయి. పొడి వాతావరణం, బెట్ట పరిస్థితులు, అధిక పగటి ఉష్ణోగ్రతలు వీటి సంతతి అధికమవడానికి అనుకూలం. తామర పురుగుల వలన మిరపలో ఆకుముడత మరియు తల ఎండు వైరస్ తెగుళ్లు వ్యాపిస్తాయి. కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు మందుతో విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. నారుమడిలో ప్రిఫోనిల్ ఎనభై గ్రాములు గుళికలను సెంటు నారుమడికి నాటుటకు నాలుగు ఐదు రోజుల ముందు చల్లుకొని ఆ తర్వాత నారును నాటుకోవాలి. పొలంలో వీటి ఉధృతి తగ్గించటానికి పొలం చుట్టూ కంచె పంటగా జొన్న, సజ్జ, మిరప విత్తడానికి నెల రోజుల ముందు వేయాలి. పొలం గట్ల వెంబడి మరియు పొలంలో కలుపు లేకుండా చూసుకోవాలి. ఎకరాకు ఇరవై జిగురు పూసిన నీలం రంగు అట్టలు పైరుపై ఎత్తుగా ఏర్పాటు చేయాలి. నీలం రంగుకు తామర పురుగులు ఆకర్షించబడి అట్టకు అతుక్కుని చనిపోతాయి. నారును నాటిన తరువాత మొదటి దశలో పదిహేను రోజులకు మరియు నలభై ఐదు రోజులకు ఫ్రిపోనిల్ గుళికలను ఎనిమిది కిలోల చొప్పున ఒక ఎకరా పొలంలో మొక్క మొదళ్ల దగ్గర వేసుకోవాలి. గుళికలు వాడినచో తామర పురుగులకు మందు పిచికారీ అవసరం లేదు. పొలంలో ఉధృతి అధికంగా ఉన్న ఎడల లీటరు నీటికి ఫిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు లేదా డైఫెన్థురాన్ ఒకటి పాయింట్ రెండు గ్రాములు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా క్లోరిఫినాపిర్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా థయాక్లోప్రిడ్ సున్నా పాయింట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు చొప్పున పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి మందులను మార్చి మార్చి వాడాలి.